నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, అమ్మవారి నవరాత్రులలో ఎనిమిదవ రోజు ప్రత్యేకత చెప్పండి అమ్మవారి గురించి.
నవదుర్గల్లో ఎనిమిదవ రోజు అవతారము ఆ మహాగౌరి అవతారం. మంగళగౌరి అవతారానికి పేరుకి తగినట్లుగానే ఆవిడ చక్కగా మల్లెపువ్వు వర్ణంలో ఉంటుందంటారు. ఈ అమ్మవారిని తలుచుకున్నా కానీ, చూసినట్టు కానీ, చూ చూసినా కానీ మల్లెపువ్వు స్వరూపము, లేకపోతే ఆ, తర్వాత తెల్లటి పువ్వుల స్వరూపము, చంద్రుని స్వరూపాల్ని చక్కగా మనకి గుర్తు తెచ్చేటట్టుగా ఈ కన్నతల్లి ఉంటుందిట. అయితే ఎడం చేతిలో అభయముద్రలు, తర్వాత డమరుకము ధరించి ఉంటారు. కుడి చేతిలో త్రిశూలము, ఇంకా అభయహస్తము చూపిస్తూ ఉంటారనమాట. ఈ అమ్మవారిని మనం తలుచుకునేటప్పుడు అమ్మ సర్వ సుఖాల్ని చాలా చక్కగా మనం అన్ని చక్రాలు క్లెన్స్ చేసేసుకున్నాం. మిగతా అవతారాల్లో ఏడు చక్రాలు అయిపోయింది. భగవంతుడితో ఆ శక్తితో ఐక్యమైపోవడానికి అమ్మవారి కనీసం ఆ దైవశక్తిని మనం ధ్యానించుకోవడానికి ఆ అనుభవించగలిగే ఆ క్లియరెన్స్ని తెచ్చుకున్నాం. ఇప్పుడు ఏంటి, ఇంకా కష్టాలన్నీ పోగొట్టుకున్నాం కాబట్టి సర్వ సుఖాల్ని అనుభవింపజేసుకునే ఆ శక్తిని మనం సాధించుకోవాలి. ఆ సర్వసుఖాల్ని శక్తుల్ని అనుభవించుకునే ఆ శక్తిని ఈ మంగళగౌరి ప్రసాదిస్తుందిట. ఈ అమ్మవారిని గనక ధ్యానించినట్లయితే గౌరీమాత అష్టోత్తరం చేసుకున్నప్పుడు కానివ్వండి, లేదా గౌరీమాత స్తుతులు చేసుకున్నప్పుడు కానివ్వండి, స్తోత్రాలు చేసుకున్నప్పుడు కానివ్వండి, అటువంటప్పుడు ఈ అమ్మవారిని ఆరాధించితే సర్వ సుఖాలు సర్వ సామర్థ్యాలు అన్నీ కూడా మనం చాలా చక్కగా చేసుకోగలుగుతాం. మన వృత్తి వ్యాపారాల్లో కానివ్వండి, మన నిత్య జీవితంలో కానివ్వండి, మనం చేసే ఏ కార్యాచరణలో అయినా సరే మనసు లగ్నం అయ్యి ఉంటుంది. మనసు ఎక్కడా కూడా డీవేట్ అవ్వదు అని అంటారు. సకల శుభాగాలు శుభాలు సర్వ సౌఖ్యాలు అనుభవి అనుభవింప చేయటానికి ఈ అమ్మవారి యొక్క సాధన మనకి చాలా చక్కగా తోడ్పడుతుంది.
నిత్యం ప్రతిరోజు సాధన.
ఆ అంతే.
ఓకే మ్యామ్, నమస్తే.